ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు పేరు పంబాల జనార్దన్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం స్వస్థలం. ఎద్దులను పెంచడం ఈయన వ్యాపకం, అభిరుచి కూడా. సహజంగా వ్యవసాయం చేసే రైతులు పశుపోషణలోనూ మమేకమవుతూ ఉంటారు. అయితే జనార్దన్ రెడ్డి మాత్రం ప్రత్యేకం. పశుపోషణలో ఈ రైతు చూపే శ్రద్ధ అంతా ఇంతా కాదు. కంటికి రెప్పలా కాపాడుకుంటారు. కంటి సైగలతో నైపుణ్యాన్ని నేర్పుతారు. పోటీల్లో వీరత్వం చాటేలా వాటిని తయారు చేస్తారు. అందుకే నేడు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు జనార్దన్ రెడ్డి. జనార్దన్ రెడ్డికి చిన్నతనం నుంచి వ్యవసాయం అంటే మక్కువ. మూడెకరాల పొలంలో పంటలు పండిస్తూ తన వ్యవసాయ జీవితాన్ని ప్రారంభించారు. గంగపట్నంలో ఆక్వా అనువైనదిగా ఉండడంతో రొయ్యల సాగు చేశారు. లాభాలు రావడంతో వ్యవసాయం మీద ఇష్టాన్ని వదులుకోలేక డెబ్బై ఎకరాల పొలంతో పెద్ద రైతుగా ఎదిగారు. పాడి పంటలు ఈ రెండూ ఉంటేనే రైతు ఆర్థికాభివృద్ధి సాధించగలుగుతాడని నిపుణులు పేర్కొన్నట్టే ఓవైపు పంటల సాగు చేస్తూనే జనార్దన్ రెడ్డి పశువులపై ఉన్న మమకారంతో రెండు వేల పద్నాలుగులో ఎద్దుల పెంపకం మొదలుపెట్టారు. ఎడ్ల పెంపకంపై మక్కువ పెంచుకున్న జనార్దన్ రెడ్డి వాటిని కొన్నేళ్లుగా పందెం పోటీల్లో దించడం ప్రారంభించారు. అందుకు తగినట్టుగా ఎద్దులకు శిక్షణనిస్తున్నారు ఈ పెంపకందారు. జనార్దన్ రెడ్డి ఎడ్లు ఎక్కడ పోటీకి వెళ్లినా విజయం వాటి సొంతం. ఒక మాటలో చెప్పాలంటే విజయం ముందే రాసిపెట్టాల్సిందే. ప్రతి చోట ఎడ్లు సాధిస్తున్న విజయం జనార్దన్ రెడ్డికి రెట్టించిన ప్రోత్సాహాన్ని ఇస్తోంది. అందుకోసం లక్షలు ఖర్చు చేసి వాటిని పోషిస్తున్నారు.
నాకు ఇలాంటి చేయాలని ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మా తాతల కాడ నుంచి చేయాలని ఎద్దులు ఉన్నాయి, ఆవులు ఎద్దులు పశువులు ఉన్నాయి, రైతులం కాబట్టి. దీని ఏంటంటే మా తాతోళ్ళు వాళ్ళందరూ అప్పుడప్పుడు సరదాగా ఊళ్ళో పాల్గొనేది. తర్వాత ఏంటంటే కోవూరులో కానీ అక్కడ కానీ మా ఊర్లో ఉడతా సుధాకర్ అనే అతను ఉన్నాడు, అతను తోటే పోతూ ఉండేది, అతను పాల్గొంటునేది అప్పుడప్పుడు. తర్వాత అతను మానేసిన తర్వాత ఏంటంటే నేను ఈ వీటికి రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఏంటంటే అంతకుముందు ఆవులు రెండు పశువులు ఖచ్చితంగా ఉండేది, కానీ ఎద్దులు కూడా కొంచెం అనేది ఇప్పుడు తగ్గిపోతున్నాయి కాబట్టి ఎవరో రేరుగా పెట్టుకుంటున్నారు. రైతుగా ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఎద్దులు సాకాలి కాబట్టి నాకు ఎద్దులు అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. అక్కడక్కడ ఏంటంటే ఎద్దులు సంక్రాంతి అప్పుడు అప్పుడప్పుడు మనకి సరదాగా ఉంటుంది కాబట్టి అందరూ కలుసుకుంటాం కాబట్టి సరదాగా పోయేసి ఎద్దులు పోటీలో పాల్గొని ఉంటాం. దానివల్ల ఏంటంటే మేము ఇంచుమించు ఒక ఇరవై ఐదు ముప్పై ముప్పై సార్లు పాల్గొన్నాము. కైకలూరుకు పోయాము, ఫస్ట్ వచ్చింది. తర్వాత ఇంకో దగ్గర షేప్రోల్ అని చెప్పి ఆడకు పోయాము, థర్డ్ కొట్టాము. తర్వాత మన జిల్లాలో అయితే ఏదో ప్రైజ్ మనకి ఫస్ట్ అయినే కాదు. ఏంటంటే మార్నింగ్ సిక్స్కి లేచి ఒక one one and half hour కానీ వన్ అవర్ కానీ వాకింగ్ చేయాలి.
డెఫినెట్గా చేపిస్తేనే కొంచెం బాగా హెల్తీగా ఉంటుంది. మనం ఎట్లా వాకింగ్ ఎలా చేపిస్తామో అలా చేపియాలి. చేపించిన తర్వాత వచ్చి వేడి నీళ్ళతో స్నానం చేపియాలి. తర్వాత ఫీడింగ్ ఏంటంటే మినరల్ మినరల్ మిల్చర్ కానీ మనం ఏదైనా కానీ వేసుకోవచ్చు. కానీ ఖర్చు తక్కువతోటి వేసుకుంటే కొంచెం మనం ఎక్కువ రోజులు రైతు అనేది సాగేదానికి అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒంగోలు, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి జిల్లాల్లో జరిగిన అనేక పోటీల్లో ఈ ఎద్దులు తమ ప్రతిభను చూపి అవార్డులు గెలుచుకున్నాయి. రాష్ట్రంలో జనార్దన్ రెడ్డి గిత్తలకు మంచి పేరు ప్రఖ్యాతులొచ్చాయి. జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎద్దులను ఎంతో ఆప్యాయంగా పెంచుతారు. అంతేకాదు, కర్ణాటక జాతిలో హళ్ళీకారు ఎద్దులు ఈ పెంపకందారు దగ్గర ఉన్నాయి. ఈ ఎద్దులను తొమ్మిది లక్షల రూపాయలకు కొంటామని చాలామంది ముందుకొచ్చినా రైతు ఇవ్వలేదు. వాటితో తనకు ఎంతో అనుబంధం ఉందని ఎద్దులపైన ఉన్న తన మమకారాన్ని తెలియచేశారు జనార్దన్ రెడ్డి.
జాగ్రత్తగా మన ఫీడింగ్ ఏంటంటే ఖచ్చితంగా ఫీడింగ్ అనేది ఎనిమిది తొమ్మిది గంటలకు ఖచ్చితంగా ఇచ్చేయాలి. మన ఫీడింగ్ రెండు పూటల ఫీడింగ్ సాయంకాలం ఆరు గంటలకు ఇచ్చేయాలి. మార్నింగ్ ఏంటంటే ఎనిమిది తొమ్మిది గంటలకు ఫీడింగ్ ఇచ్చేయాలి. చేస్తేనే కొంచెం బెటర్ఫుల్గా ఉంటాయి. ఖచ్చితంగా ఉలవలో పెట్టాలి వీటికి, పరిగెచ్చే వాటికి. ప్రతి ఒక్కరు ఏంటంటే బండి తోలుకుంటూ చేస్తూ ఉంటారు. మనమైతే బండి అలాంటివి ఏం లేదు, డైలీ వాకింగు. లేదంటే మన పొలాల్లో ఎప్పుడన్నా మాను తోలిపిస్తాను, అంటే వాకింగ్ టైప్ ఒక పది గంటల దాకా మాను తోలిపిస్తాను. తర్వాత ఇంకే ఇంకే బండ్లు ఇసుక బండి కానీ అలాంటివి ఏం మనం ఏం చేపించము. మనకేంటంటే లేదు కాబట్టి మన సైట్లో ఖచ్చితంగా నాగేళ్ళు అలాంటివి దున్నిపిస్తాను ఎప్పుడన్నా.
చేస్తున్నారని
నెలకి యాభై ఆరు వేలు ఖర్చు అవుద్ది. ఇది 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 నెలకి యాభై ఆరు యాభై వేలు అరవై వేలు ఖర్చు అవుద్ది.
హ్మ్.
కాకపోతే సరదాగా అంతేగాని ఇదేమి ఇట్లా ఉందో ఆదాయం వచ్చి మనమేం తీసుకునేదేం కాదు.
వీటి మీద మక్కువ
ఏంటంటే ఈ ఆక్సిజను ఈ ఆక్సిజన్ బాగుంటుంది ఎప్పుడైనా కానీ.
హ్మ్.
ఇది ఈ విధంగా ఆక్సిజన్ పీలుస్తుంది. ఆ పీల్చినప్పుడు మనకి మంచిది, హెల్తీ హెల్తీగా ఉంటుంది మనకి మామూలుగా.
హ్మ్.
అదే నీకు పశువులు ఉన్నాయి కదా, ఈ బర్రెలు ఉన్నాయి కదా, అట్లా ఈ ఆక్సిజన్ వేరు, ఆక్సిజన్ వేరు. ఇది మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఆవు అనేది ఆ విధంగా వస్తుంది కాబట్టి నాకు కొంచెం ఇష్టం ఇది, దానికోసం చేస్తున్నాం మనం.
హ్మ్.
ఇప్పటి వరకు జనార్దన్ రెడ్డి ఇరవై రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నారు. ఎనిమిది సార్లు మొదటి స్థానం, ఆరు సార్లు రెండో స్థానం, మూడు సార్లు తృతీయ స్థానంలో బహుమతులను పొందారు. ఈ ఎద్దుల పెంపకం కాస్త ఖర్చైనదే అయినా ఏమాత్రం పెంపకాన్ని వీడటం లేదు. అంతరించిపోతున్న ఎద్దుల సంతతి అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానంటున్నారు. అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.